Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీకు chinnamanda పరిచర్యల తరపున ప్రత్యేకమైన వందనాలు. సంతోషంగా ఉన్నారా? ఉదయకాలమే శుభవార్త కొరకు ఎదురు చూస్తూ ఉన్న మీకు సంతోషం కాకపోతే ఏముంటుంది? సంపూర్ణ సంతోషం ఇచ్చునుగాక. ఈరోజు వాగ్దానం పరిశుద్ధ వేద గ్రంథం నుండి సామెతలు 29వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాం. ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనందును. ఈరోజు వాగ్దానం ఏంటంటే మంచి వాగ్దానం, good promise. వినయ మనస్కుడు ఘనతనందును. అందుకే యేసన్న గారు ఒక మంచి పాట పాడాడు. వినయము గలవారినే తగిన సమయములో హెచ్చించువాడవని. అపోస్తులైన పౌలు కూడా చెప్తాడు, వినయము కలిగిన వారిని తగిన సమయంలో హెచ్చిస్తాడని. దేవుడు ఈరోజు నిన్ను హెచ్చిస్తాడట. దేవుడు నీకు ఘనతనిస్తున్నాడంట. ఎప్పుడు? వినయము కలిగి ఉంటే. వినయం ఎలాగొస్తుందంటే నాకు తెలుసుండి, ఉపవాసముతో శరీరమును నలగగొట్టుకుంటే, ఉపవాస ప్రార్థనలో మనలో ఉన్న గర్వం, మనలో ఉన్న అహం, నేను అనే స్వభావం కాలిపోద్దండి yesu నామంలో. నీకు నీ కుటుంబానికి ఘనతనిస్తాడు. నా ప్రభు నిన్ను హెచ్చిస్తాడు. ఎందుకు నీ కుటుంబంలో హెచ్చింపు లేదు, తగ్గిపోతున్నావు, అన్నాటిలోనే తగ్గిపోతున్నావు. రాయబడుతున్న మాట, ఎవని గర్వము వారిని తగ్గించును. అన్ని విషయాల్లో తగ్గిపోతున్నావు, ప్రార్థనలో తగ్గిపోతున్నావు, ఆరాధనలో తగ్గిపోతున్నావు, సహవాసంలో తగ్గిపోతున్నావు, దేవుని ఆశీర్వాదం అన్నాట్లో దేవుడే తగ్గించేస్తాడట. నీకు ఘనత రావాలంటే వినయము కావాలి. సామెతల గ్రంథంలో చాలాసార్లు, ఒకసారి రెండుసార్లు అని చూస్తే చాలాసార్లు 15:33లో ఇలాగ కనబడుతుంది సామెతల గ్రంథంలో. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానభ్యాస సాధనము, ఘనతకు ముందు వినయం ఉండును. ఘనతకు ముందు వినయం, వినయం వెనకాల ఘనత. వినయం కలిగి ఉంటే ఘనత ఆటోమేటిక్గా వస్తుంది. కొంత గర్వం, ధనాన్ని బట్టి గర్వం, ఎకరాలను బట్టి గర్వం, కొంత అంతస్తులను బట్టి గర్వం, కులాన్ని బట్టి గర్వం, 10 మంది వెనకాలంటే గర్వం, కొంతమంది మూర్ఖత్వాన్ని బట్టి గర్వం. జాగ్రత్త.
ప్రభు హెచ్చరిస్తున్నాడు వాగ్దానములు. చాలా డేంజర్ అంటే అది నిన్ను తగ్గిస్తుంది. అక్కడే అదే సామెతల్లో అదే 16వ అధ్యాయంలో పక్కనే రాయబడిన మాట 18వ వచనంలో, నాశనమునకు ముందు గర్వం నడుచును. నాశనమునకు ముందు గర్వం నడుచును. గర్వానికి వెనకాలండి నాశనం వస్తుందండి. గర్వానికి వెనకాల నాశనమే. నాశనాన్ని కోరుకోవద్దు. దేవుడు రుజుసు వాగ్దానం నాశనం కాదండి. నాశనం ఎందుకు వస్తుందో చెప్తున్నాడండి. ఎందుకు అన్ని విషయాల్లో తగ్గిపోతున్నావో చెప్తున్నాడండి. వినయము గలవారిని దేవుడు ఘనతనిస్తాడు. వినయము గలని వారిని దేవుడు హెచ్చిస్తాడట. దేవుని వాక్యం చెప్తుంది పరిశుద్ధ గ్రంథంలో యాకోబు గారు రాసిన పత్రికలో ఇలా రాయబడింది. దేవుడు అటండి అహంకారులను ఎదిరించి, 4వ అధ్యాయం 6 నుంచి చదువుకుంటుంటే చక్కగా కనపడుతుంది. కాదు కానీ ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహిస్తున్నాడు అని లేఖనం చెప్తుంది. కాబట్టి దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడి మీద నుంచి పారిపోతాడు. అంటే ఇప్పుడు గర్వం దేని వల్ల వస్తుందండి? అపవాది వల్ల, సాతాన వలన. దేవునికి లోబడటం వలన ఘనత వస్తుందండి. వినయము మరలా చెప్తున్నా, ఉపవాసముతో కడుపు మార్చుకుని బలిపీఠం దగ్గర ఉంటే నీలో ఉన్న గర్వహం కాలిపోతుంది. లేదా నాకు అన్నీ తెలుసు, కొంతమంది నాకు నాలుగు పాటలను బట్టి నాలుగు మాటలను బట్టి సంఘంలో గర్వం, ఇది ఆధ్యాత్మికమైన భక్తిలో గర్వం, నేనే ఎక్కువ కానుకిస్తున్నాను గర్వం, ఆహా నేనే ఎక్కువ చేస్తున్నాను అహం గర్వం, నేను లేకపోతే ఎవరు చేస్తారు, దానివల్ల తగ్గించబడిపోతా. ఎంత చేసినా వినయం కలిగి ఉండండి. మొన్న ఒక అబ్బాయి సభలో చాలా కష్టపడ్డాడు, చాలా పట్టుకొచ్చి పెట్టాడు, చాలా కృతజ్ఞతలు బాబు అన్నానండి. ఏమంటే తెలుసా, మీకు కానీ చేసినట్టు దేవునికండి, మనకి thanks ఏంటండి, అక్కడ దగ్గర అలాగనకండి ఎప్పుడునని వినయం చూపాడు. ఎంత తెచ్చినా తగ్గించుకుని ఉన్నాడు. తగ్గించుకునే నేను ఆయనకి వెళ్ళి కుర్చీ వేయలేదండి, అతను నేను కుర్చీ అతనే కూర్చోడు అబ్బాయి. ఆ వినయమే ఆ బిడ్డని ఈరోజు ఘనతనిస్తుంది. ఆ వినయమే ఈరోజు అతన్ని హెచ్చిస్తుంది. ఈరోజు వినయము కలిగిన నిన్ను నా ప్రభు ఘనతనిస్తున్నాడు, హెచ్చిస్తున్నాడు. ఈ వాగ్దానం నీలో నెరవేరునుగాక. ప్రభువా నీ స్తోత్రం.
వినయముతోనే బిడ్డలు నింపండి. ఈరోజు ఘనతనిస్తానని మాట్లాడి హెచ్చిస్తానని అన్నా. ఘనత హెచ్చింపు మీరే హెచ్చించండి, కానీ గర్వం ఉంటే తొలగించు. అది సాతాను స్వభావమని, సాతాను పెడుతుందని ఈరోజు మాట్లాడావు. వాటి నుంచి విడిపించి వినయం మనసు కలిగిన కుటుంబంగా చేసి మీరు వారి కుటుంబానికి ఘనత దయచేయండి. సహోదరికి లేదా సహోదరుడికి ఘనత దయచేయండి. Yesu నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.